ఎమ్మెల్యే ఉన్నాడని అడగడానికి లేదు చట్టం. సర్పంచ్కే నిధులు నేరుగా వచ్చి ఆ గ్రామ సర్పంచ్ ద్వారానే ఆ పనులు మొత్తం చేయించే అంత గొప్ప చట్టం నాకు అవకాశం కల్పించింది. కానీ తెలుగు రాష్ట్రంలో మాత్రం నిర్వీర్యం చేసింది. కేరళ అంటే కాదు, కేరళలో సర్పంచ్లే పవర్. వాళ్ళు పని ఏం చేయాలనుకున్నా, ఎవరికి ఉద్యోగం, ఆ గ్రామానికి సంబంధించిన ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్య ఏదైనా వస్తే ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ పెడుతున్నాం కదా, ఈ రాష్ట్రంలో సీఎంఆర్ఎఫ్ ఉంది కదా, గో డబ్బులు ఇవ్వాలన్నా సర్పంచ్ ఇవ్వాలి. అంటే సర్పంచ్కి పూర్తి అధికారాలు ఇచ్చి, అన్ని శాఖల మీద కమాండింగ్ ఇచ్చి, అన్ని శాఖల మీద పెత్తనం ఇచ్చి, అన్ని శాఖలకు సంబంధించిన నిధులు, విధులు, బాధ్యతలు మొత్తం సర్పంచ్కి ఇవ్వబట్టే అక్కడ కేరళ డెవలప్ అయింది, 100% ముందు పోయింది. తెలుగు రాష్ట్రం ఇంకా సంకనాకుతుంది. ఇంత పచ్చిగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు, నాకు బాధ ఉంది. 2 వారాల నుంచి చూస్తున్నాను నేను. మనము బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి ఈ ప్రజలతో ఎన్నిక కాబట్టి మన మీద ఎన్నో ఆశలు. సర్పంచ్ కాగానే తెల్లారి నుంచి, ఇదివరకు సర్పంచ్ అంటే గౌరవం ఉండే, మా సర్పంచ్ గారు వచ్చిన గౌరవం ఉండే. ఇప్పుడు సర్పంచ్ అంటే పచ్చిగా మాట్లాడాలంటే భార్యను పిల్లలను తిట్టించుకోవాలి, తల్లులను తిట్టించుకోవాలి. పొద్దున్న లేస్తే భార్యను తల్లులను తిట్టించుకోవడానికి సర్పంచ్ అయ్యే పరిస్థితి వచ్చింది. అందుకని మిత్రులారా మీరు ఆలోచించండి, చట్టాల మీద సంపూర్ణ అవగాహన తెచ్చుకోండి. ఫస్ట్ మీ రైట్స్ ఏమున్నాయో మీరు దాని మీద దృష్టి కేంద్రీకరించండి. చదువుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, బిలో 35 ఇయర్స్ ఎంతమంది సర్పంచులు ఉన్నారు? చేతులు ఎత్తండి దయచేసి. 30 ఉండొచ్చు. మీరు అవగాహన తెచ్చుకోండి. మీ రైట్స్ మీద మీరు పనిచేయాలి. ఆ 5 సంవత్సరాలు మీరు పనిచేసిన పని కాదు. ఎందుకంటే పాలకులు చిత్తశుద్ధి లేకపోతే మీకు రావాల్సి రావు. ఇక ఇంకో మాట చెప్తా. అయితే సర్పంచ్ అనేవాళ్ళు మనము మీరందరూ 10 కాలాల పాటు మంచిగా ఉండాలంటే my experience, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా, తండాల్లో డిపాజిట్ పెట్టి పంచాయతీ చేయొద్దు. దయచేసి దండం పెట్టి చేతులు పెడుతున్నా, చేతులు దండం పెడుతున్నా. డిపాజిట్ పెట్టి పంచాయతీ చేయదు, దండగా లేదు. आपणे मा एक साथी छ, सावकार सम्मान करे, कचेरी पांचे करे छे। पोलीस स्टेशन मोखम चूपिया మన తండా ప్రజల్ని. పోలీస్ స్టేషన్ బాధ పెట్టేది. మీ మీద ఓడిపోయినోడు, మీరు గెలిచి ఆనందం కంటే అప్పుడైపోయిన బాధ ఉంటుంది. ఓడిపోయినోడు గంతే. ఫస్ట్ మీరు ఇక్కడి నుంచి పోగానే ఓడిపోయినోడు ఇంటికి పోండి చక్కగా. అదే ఐక్యత శంకర్ నాయక్ చెప్పింది. శంకర్ నాయక్ గారు చెప్పిన ఐక్యత అంటే సర్పంచ్ గెలిచిన ఐక్యత కాదు. ఓడిపోయిన వాడు మన బిడ్డే, వాని పోయి వాని దగ్గర కూర్చోండి. ఈ గ్రామంలో 5 సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చింది ప్రజలు, అటువంటి అవకాశాన్ని ఇద్దామని చెప్పేసి మీరు కూడా తమ్ముడు అన్నను అడగండి. ఎందుకంటే డివైడ్ కాకండి. ఇదొక గుంపు, అదొక గుంపు అని తండాను నేను తండా గ్రామ పంచాయతీ సాధించినట్టుగా చెప్తున్నా. నేను ఇవాళ బాధపడుతున్నా, ఇవాళ బాధపడుతున్నా, నేను నిజంగా చెప్తున్నా. ఎందుకు ఈ రాష్ట్రంలో 3150 గ్రామ పంచాయతీ చేయించిన. ఈ 3150 గ్రామ పంచాయతీ అంటే మామూలు విషయం కాదు. కానీ మా లక్ష్యం వేరుండే. తండాల్లో సంస్కృతి, విష సంస్కృతి వచ్చింది. ఆ తండాలో సంస్కృతిని కాపాడడం కోసం మా తండాలో మా రాజ్యం కావాలని కొట్లాడిన వాళ్ళం, సాధించిన వాళ్ళం. కానీ తండా సర్పంచ్ పేరు మీద రెండు గ్రూపులు అయిపోయి తండా కొట్టుకునే పరిస్థితి వస్తుందని నేను భావించలే. మాక్సిమం సర్పంచులు ఏకగ్రీవం చేసుకుని చేతిలో దండం పెట్టినాం మేము. ఎవరు చాలా మంది విన్నోళ్ళు విన్నారు, పోయినోళ్ళు పోయిరు. కానీ తండాలో 3000 సర్పంచులు పోటీ చేసిన కారణంగా ఒక్కొక్క పార్టీ నుంచి 20-20 లక్షలు, అంటే దాదాపు ఒక గ్రామ పంచాయతీకి 40 లక్షలు ఖర్చు పెట్టింది. అంటే ఎంత? దాదాపు 1200 కోట్ల రూపాయలు మన సొమ్ము ప్రజలకు ఇచ్చాం. అది ఎటు ఉపయోగపడింది? సర్పంచ్ పదవి కోసం. ఎటు ఉపయోగపడింది? సర్పంచ్ పదవి కోసం. 12 కోట్లు ఉంటే ముఖ్యమంత్రి కావచ్చు, మీకు తెలుసు, ఒకసారి ఆలోచించండి. 1200 కోట్లు ఉంటే లంబాడోళ్ళ చేతిలో ఈ రాష్ట్రాన్ని సేవాలాల్ మహారాజ్ చెప్పినట్టు ఎన్నడో ఒకసారి గోడ కింద కిలా మీద జెండా ఎగరేస్తే మన బిడ్డ అవుతారు 1200 కోట్లు ఉంటే. కానీ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాలో ఖర్చు పెట్టిస్తారు శత్రువు. మనం దాని ట్రాప్లో పడతాం, దాంట్లో ఆగమాగం అవుతాం. దయచేసి మనం జాతిని ఐక్యత మన తీజ్ చాలా అద్భుతమైన, నేను ఎందుకంటే తీజ్ మర్చిపోయింది, ఆ తీజ్ని ట్యాంక్ బండ్ మీద చేసినాం మేము.